పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు మహాకవి దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారు రచించినటువంటి ఒక అభ్యుదయ గేయాన్ని మీకు ఆలపించబోతున్నాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, శ్రమజీవుల పచ్చనెత్తురులు తాగని ధనవంతులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. అన్నార్తులు అనాథులుండని మానవయుగమదెంత దూరం, అన్నార్తులు అనాథులుండని మానవయుగమదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. అనగారిన అగ్ని పర్వతం కనిపించిన లావా ఎంతో, అనగారిన అగ్ని పర్వతం కనిపించిన లావా ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకములో కోపం ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకములో కోపం ఎంతో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యము ఎంతో, పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యము ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. భరతావని బలపరాక్రమం చెరవీడేదింకెన్నాలో, భరతావని బలపరాక్రమం చెరవీడేదింకెన్నాలో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, కానరాని భాస్కరులెందరో. ధన్యవాదం.